नित्यानन्दकरी वराभयकरी सौन्दर्यरत्नाकरी निर्धूताखिल पापनाशनकरी प्रत्यक्ष माहेश्वरी प्राणेयाचलवंश पावनकरी काशीपुराधीश्वरी भिक्षां देहि कृपावलम्बनकरी मातान्नपूर्णेश्वरी।
భిక్షాం దేహి అంటే, so there's lot of difference between begging or asking mother Bhavati భిక్షాం దేహి. సాక్షాత్తు ఈశ్వరుడే భిక్ష అడిగాడు. అవధూతలు అడుగుతారు భిక్ష, బౌద్ధ మతంలో కూడా భిక్ష అడుగుతారు. It doesn't mean that they are begging, they are begging for you, not for themselves. So anyways, busy busy folks, ఉదయాన్నే 6:00కల్లా సూర్యుడికి నమస్కరించుకున్నాను. Did you offer water, flowers, fruits? ఒకవేళ చేయకపోతే సిగ్గుపడండి, తప్పేం లేదు, సిగ్గుపడండి. ఇంత వెలుగురు మహాతేజోమయం ప్రచండం కశ్యపాత్మజం త్వం సూర్యం ప్రణమామ్యహం అన్నప్పుడు ఎంత హాయిగా ఉంటుందో తెలుసా, ఎంత ఎనర్జెటిక్గా ఉంటుందో తెలుసా మార్నింగ్. Try to learn. నేను ప్రీచ్ చేస్తున్నాను కాదు, you have to. బ్రాహ్మీ ముహూర్తంలో లేచి హ్యాపీగా 4 AM కల్లా, మళ్ళీ 9 AMకి పడుకోవడం కాదు, 4 AMకి లెగవాలి. 9 AM పడుకోవడానికి మాత్రం రెడీ. సో ఎనీవేస్, చెప్పి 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 శంఖారావం ఊది, there's nothing I can help.
మాతా అన్నపూర్ణేశ్వరీ.
మాత అంటే ఇంట్లో మా అమ్మ దగ్గర ఇంట్లోనే ఉన్నా అనుకో, she knows, easy కనిపెట్టేస్తుంది, అడిగే పని లేదు. She knows everything. దూరాన ఉన్నా కానీ మొన్న ఫోన్ చేసి తిడుతుంది, ఎరా వైన్ తాగుతున్నావు నువ్వు అంది. నీకెలా తెలుసమ్మా అంటే, I know everything. So అమ్మ దగ్గర దాచుకునేదంటూ ఏం లేదు, she knows everything. So keep in mind, okay, if you are struggling for something, అడగండి అమ్మని.
నానారత్న విచిత్ర భూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విలంబమాన విలసత్వ శోచ కుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగరుచిరే కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైకనిష్ఠాకరీ చంద్రార్కానల భాసమానలహరీ త్రైలోక్య రక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఃఫలకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ.
భిక్షాం దేహి కృపావలంబనకరి. ఇంత సకల సృష్టిలో మీకు లేనిదేంటి? Everything, right? ఇన్ని రకాల ఫ్రూట్స్లో ఒక్కొక్క ఫ్రూట్కున్న ఫ్లేవర్ ఇంకో ఫ్రూట్కి ఉండదు. టోటల్గా అసలు దీనికి దానికి కంపారిజన్ అనేది ఉండదు. ఒక ద్రాక్ష లేకపోతే అరటిపండు, యాపిల్, you name it, జామ పండు, అసలు ఒకదానికి ఒకదానికి is there a comparison? అలాగే మన వెజిటబుల్స్, కూరగాయలు ఒక్కదానికి ఒకదానికి సంబంధం ఉందా? అసలు ఇంత సృష్టిలో ఇంత విచిత్రం, ఇంత కరుణ, ఇంత దయ అన్నీ ఇస్తుంటే మీరు గుర్తించలేకపోతున్నారు. You have to think about it. Where is all this coming from? ఎక్కడి నుంచి వస్తుంది ఇదంతా? ఒక్కసారి ఒక ఐన్స్టీన్ లాగా, స్టీఫెన్ హాకింగ్ లాగా ఆలోచించండి. ఆలోచిస్తే అప్పుడు మైండ్ షార్ప్ అయింది. Is that true? They are not man made కదా. They coming out of the nature, everything. నువ్వు వేసుకునే బంగారము ప్రకృతి నుంచి, భూమి నుంచి వచ్చేది. తినే తిండి అన్నీ, ఎవ్రీథింగ్. వేసుకునే వస్త్రం, everything is coming out of this nature, so called earth. మరి పొద్దున్నే సూర్యుడికి, సూర్యుడు లేకపోతే ఇవన్నీ పండవు. సూర్యుడికి, భూమికి, ప్రకృతికి, సరస్వతికి, విజ్ఞానానికి ఇచ్చే ఆ ఓంకార స్వరూపిణి, సత్యలోక నివాసిని, హంసవాహిని, వీణాధారిణి, విద్యాప్రదాయిని, వీళ్ళకి నమస్కరించలేకపోతే మనం మన జీవితమే వృధా.
మాతా.